ఈరోజు ఉదయం పేరయ్య అని టీడీపీ నాయకుడు వరికుంటపాడు పోలీస్ స్టేషన్ వద్ద పోలీసు విచారణలో ఉండగా గుండెపోటుతో కుప్పకూలడంతో ఆయన పరిస్థితి విషమంగా మారింది. పోలీస్ వేధింపులతోనే పేరయ్య గుండెపోటుకు గురయ్యారని గ్రామస్తులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ ముట్టడికి ప్రయత్నించారు. దీంతో వరికుంటపాడు పోలీస్ స్టేషన్ వద్ద తీవ్ర ఉద్రిక్తత వాతావరణం. పోలీస్ స్టేషన్ ముట్టడికి గ్రామస్తుల ప్రయత్నంతో పరిస్థితులు నివురుగప్పిన నిప్పులా మారాయి. గత కొన్ని రోజులుగా నెల్లూరు జిల్లా ఉదయగిరి నియోజకవర్గం వరికుంటపాడు మండలంలోని జడదేవి, వరికుంటపాడు మండలం జంగారెడ్డిపల్లి, ఆండ్రవారిపల్లికు సంబంధించిన ప్రజలు తమ ప్రాంతాల్లో మైనింగ్ చేపట్టవద్దని, మైనింగ్ వద్దు ప్రాణాలే ముద్దు అనే నినాదంతో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలు చేపడుతున్నారు. దీనిలో భాగంగానే ఇటీవల వరికుంటపాడు వద్ద జాతీయ రహదారిపై గ్రామస్తులు పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. దీనికి వ్యతిరేకంగా పోలీస్ అనేక మందికి నోటీసులు అందజేసి విచారణకు పిలుస్తున్నారు. ఈ రోజు ఉదయం పేరయ్యను వరికుంటపాడు పోలీసులు బలవంతంగా పోలీస్ స్టేషన్ కు తీసుకువెళ్లి విచారిస్తుండగా పేరయ్య ఒక్కసారిగా గుండెపోటుతో కుప్పకూలటంతో ఆయన పరిస్థితి విషమంగా ఉంది. పరిస్థితి తెలుసుకున్న గ్రామస్తులు పెద్ద ఎత్తున పోలీస్ స్టేషన్ను ముట్టడించారు.